ప్రభు నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెతో ఆరంభిస్తాను. మరి ప్రార్థన నిజంగానే పరిస్థితులు మారుస్తుంది. వాక్యమేమో జీవితాన్ని ప్ర మరి ప్రభావితం చేస్తూ ప్రవర్తన మార్చేస్తుంది. స్తుతి ఏమో స్థితినే మార్చేస్తుంది. అందుకనే ప్రార్థనా జీవితం మన జీవితాల్లో విశ్వాసకి చాలా అవసరం. అదే మనకు మెళకువలనిస్తుంది, విశ్వాసం ఇస్తుంది, నిలకడిస్తుంది, పట్టుదలిస్తుంది, ఏక మనసుతో ఆరాధించే ధన్యత ఇస్తుంది, విజ్ఞాపన భారం ఇస్తుంది, కృతజ్ఞత గల భావాన్ని మనకు నిండుగా ఇస్తుంది. అప్పుడు మన ఇళ్ళు సువాసన గల పరిమళ వాసనగాను రక్షణ పొందిన సునాదాలు వినిపిస్తూ మరి చక్కని నీతిమంతుల మరి సహవాసంతో ఆతిథ్యం ఇస్తూ మరి ఆశ్రయం ఇచ్చిన ఇల్లుగా, యోగ్యమైన ఇల్లుగా మన జీవితాన్ని దేవుడు మార్చేస్తాడు. మరి మన మన బిడ్డలను దీవిస్తాడు. మన జీవితంలో అమూల్యమైన అనుభవాల్ని మనకిచ్చి సంతోషపెట్టే దేవుడుగా ఉంటాడు మనకి. అయితే మన జీవితంలో మరి డబ్బు నుండి వచ్చే ప్రేమ దీపం లాంటిది. మరి అది మరి మనసు నుంచి పుట్టేటువంటి ఆ ప్రేమ సూర్యుడు లాంటిదట. అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. అందుకనే నేనే వెలుగు అన్నాడు. ఆయన వెలుగు ఎవ్వరూ ఇవ్వలేరు. ఆయన వెలుగుని ఇచ్చే వెలుగు ఆయన. అయితే మన జీవితాన్ని వెలుగు మనం మనమే ఉప్పు వెలుగు అన్నాడు కదా. అయితే ఏదైనా జరిగితే కారణం ఉంటుంది. అలా ఎందుకు జరిగిందని తెలియకపోవచ్చు, కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా తెలుస్తుంది. అయితే అందుకనే మీకు సమకూడి జరుగుతాయని కూడా ప్రభు వాక్యంలో మనకు చక్కగా సెలవిచ్చాడు. మన జీవితాలు చక్కగా నిర్దేశించేటువంటి ఆ ఆలోచన జ్ఞానం కలిగి ఉంటాడు. జీవితం నీదైనప్పుడు దానికోసం కష్టం కూడా మందే. అప్పుడు కష్టపడటం మాత్రం ఆపకూడదు. అప్పుడు గెలుపు ఇప్పుడు కనబడచ్చు కానీ కనబడదు, కానీ తర్వాత తప్పకుండా గెలుపు మనకు వస్తుంది. మరి మనం ఈ దినాల్లో ఈ రోజుల్లో అంతరాత్మని మరి భగ మరి మరి ఇద్దరిని మనకి జవాబు ఇచ్చేదిగా ఉంటుందటండి. దేవుడు ఒకడు, అంతరాత్మ, వాళ్ళిద్దరు కనబడరు. కానీ మనల్ని అనుక్షణము మనం మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. అందుకని నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో search me O Lord and know my heart today, నా హృదయాన్ని పరిశోధించని దినదినము మనం రోజున అడుక్కోవడం చాలా అవసరం. ప్రార్థించే వాళ్ళు విశ్వసించాలి, మాట్లాడే ముందు నిదానించాలి, సంపాదించే ముందు మరి ఖర్చు ఎస్టిమేట్ చేసుకోవాలి, విమర్శించే ముందు వేచి ఉండాలి. మరి మరి ప్రతి అనుభవంలో కూడా మరి జీవించే ముందు మరణి మరణిస్తాం కదా, జీవించాలి. అయితే మనం ప్రతీకారం కోరే మనుషులుగా ఉండకూడదు. మౌనంతో ఓర్పుతో బుద్ధిమంతుల్లాగా జరిగిన మర్చిపోయి ప్రశాంతంగా జీవించాలి. మరి మన బాధలన్నీ తీరిపోయే బాధలు కావు. అయినా సరే మన దే దేవుడు మన కష్టాల్లో బాధల్లో కూడా మీకు తోడుంటాను, ఆదరిస్తా అని చెప్పిన దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా మరి దూరం చేసుకోకూడదు. మరి ఐడా జీవితాన్ని నేను పదే పదే నేను ధ్యానిస్తూ నిజంగా దాని ద్వారా నేను పేదలను ప్రేమించడానికి నేను స్ఫూర్తి పొందానండి. అభాగ్యులని, బెడ్ రీడన్స్ని, మరి దుఃఖితుల్ని ఓదార్చడానికి టైం తీసుకుని ఫోన్ చేయడం కానీ, వాళ్ళకి ఆర్థికంగా నా కొద్దిలోనే సహాయం చేయడానికి కానీ ఐడా జీవితమే నన్ను ప్రభావితం చేసింది. పేదల్ని ప్రేమించాలని అష్టభాగ్యాలే మనకి మరి కొండ మీద ప్రసంగమే నాకు చాలా చాలా ప్రభావితం చేసిందని చెప్పగలను. అయితే ఇక్కడ ఈ బిడ్డలు చాలా చాలా అసహాయ స్థితిలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మరి బాధలో ఉన్నప్పుడు వారి వారందరికి కూడా వెంటబడి వెంటబడి వాళ్ళని తరుముతూ మరి ఏదో ఏ రకంగా బాధించాలని వాళ్ళు చూసే టైంలో వాళ్ళు ప్రార్థించడం తప్ప ఏమి చేయలేకపోయారు. తర్వాత ఎల్లవెల్లలా కృతజ్ఞత చెల్లించాలని వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు శ్రమపెట్టు సమయాల్లో అనాథ పిల్లల వారిని చూస్తూ గట్టిగా పాటలు పాడారట. వారు కోరింది ఏమి తెలియకపోయినా ఆ ఇంటిని వారికి అప్పగించేశారు. భోజనాలు, చదువు చెప్పిస్తాం చెప్పిస్తామన్నారు. ఆ భయంకర శోధన సమయంలో ఆ చిన్న పిల్లలు శత్రువులకు వ్యతిరేకంగా ఉన్న విశ్వాసాన్ని కనపరిచారు. వారికి ఆశీర్వాదకరమైన శాంతితో నిండిన ప్రేమ కనపరిచారు. ఆ పిల్లలకు నిజ దేవుని నిజమైన ప్రేమ బిడ్డలని అవగాహన ఉంది. పరలోకపు తండ్రి వారిని రక్షిస్తాడన్న దృఢ విశ్వాసం కూడా ఉంది. అదే విశ్వాసం మనకి ఉండాలండి. వారంతా ఇరవై ఐదు కిలోమీటర్ల మట్టి రోడ్డుపై వట్టి కాళ్లపై నడుస్తూ ఐడా బృందము ట్రక్కుల్లో ఆఫీస్ చేరారు. వారంతా ఆనందంగా వారి భాషలో మరి షంగాన్ భాషలో స్తుతిగానాలు చేశారు. వారిలో ఎవరికి ఏం చేయాలో తోచలేదు. వారందరికీ రెండే రెండు మరుగుదొడ్లున్నాయి, వస్తువులు లేవు. వారందరికీ కాళ్ళు గాయాలై రక్తం కారుతున్నాయి. వారి హృదయాల్లో ఉత్సాహం ఎగిరిపడుతుంది. అసలైన సమాధానపరిచే వారు ఈ పని ఈ పిల్లలేని ఐడా గ్రహించింది. దేవుడే వారిని తండ్రిగా నమ్మారు. వారు ప్రేమతో శత్రువులు జయించారు. అపజయం లేదు. వారి ప్రాణాలు అర్పించవలసి వచ్చినా వారు ఆరాధించడం మానేవారు కారు. వారి ప్రముఖ స్థానిక సంఘ నాయకులు ఏమాత్రము కాదు. కాళ్ళు చెప్పులు కూడా లేని పేదవారు, సువార్తను వదులుకోలేనటానికి సిద్ధంగా లేని నిర్మల హృదయం గల గొప్ప విశ్వాస వీరులు. వీరిని హింసించిన వారంతా వీరిలో తిరిగి అనాథ అనామకులని, తెలివి లేని వారని, విలువ లేని వారని, ప్రపంచ జ్ఞానము నిరీక్షణ లేని వారిని నిందించేవారు. వారి శత్రువులందరినీ ఎదుర్కొని సాహసంతో, ప్రేమతో, శాంతితో బెదిరింపులన్నీ ఎదుర్కొని విజేతలయ్యారు. మరి చెడును ఎదుర్కొన్న సమయంలో కనికరాన్ని ఆ పసిపిల్లలు కనపరిచారు. అసహించుకున్న వారి మధ్య దయను కనపరిచారు. హింస జరుగు స్థలాల్లో వారు ఎదురు తిరగక శాంతి దూతలుగా నిలిచారు. అట్టివారే దేవుని నిజమైన కుమార్తెలు కుమారులు అదుదురు. ప్రేమ చాలును. ఐడాకు బిడ్డల స్థితి చూశాక కొంత కోపం వచ్చింది. దేవుని తెలియదా? మూడు వందల ఇరవై మంది పిల్లలు దిక్కులేని పిల్లలను భయంకరంగా రక్తాలు కారినట్లుగా కొట్టినప్పుడు, మరి ఇల్లు లేకుండా నిరాధారం చేయనప్పుడు దేవునికి చింత లేదా? తత్వజ్ఞానంతో ఆలోచిస్తే తండ్రి అయిన దేవుడు అందరినీ ప్రేమించేవాడు. ఐడాకు వ్యక్తిగతంగా శాంతిదూతగా ఉండి మరి పద్ధతి ఏమి తెలియదు తెలియదు కానీ ఆ పసిపిల్లల ముఖాలని ఒక్కొక్కరిని చూస్తూ ఉండగా వారికి నిరీక్షణ లభించిన రీతి గ్రహిస్తే ప్రప్రథమంగా ఐడా వీధిలో అసహాయ స్థితిలో ఉన్న ఒక్కొక్కరి ఆశ్రమంలో చేర్చుకున్న రోజుల్లో ఆమె బోధించిన వాక్యాలు జ్ఞాపకం వచ్చాయి. బాబు, మేము అనా మరి అవధులు లేని రీతిగా ప్రేమించాలి, ప్రేమించేందుకు అంతం ఉండకూడదు. ఐడాకు ఒక స్నేహితురాలు మనస్స అనే వ్యక్తి యుద్ధరంగంలో సైనికురాలుగా పనిచేసేది. ఒకసారి ఇరవై డాలర్లు ఐడా జీవితం సవాల్ చేయబడిన క్లిష్ట పరిస్థితి కలిగింది. అంతలో అతను, నేనేమి అధైర్యపడను ఐడా గారు, నాకు ఒక ప్రణాళిక తెలుసు, నేను నిన్ను రక్షించ సంరక్షించగలను. నా తల క్రింద తుపాకీ ఉంది, ఏకే ఫార్టీ సెవెన్, దాంతోపాటు గ్రెనేడ్ పరుపు కింద దా దాచానని చెప్పాడు. నేను వెళ్ళినా నీ శత్రువులను చంపమంటావా అని అడిగి అడిగాడు. మనస్సే, మేము ఈ ప్రాంతాల్లో సేవ చేస్తుంది కేవలం ప్రేమ కోసమే, శాంతి కోసం మాత్రమే. నా జవాబు చంపమని చెప్తే అతను ఆనందపడే మరి మరి ఎలా ఉంటుంది? ఆ తర్వాత ఐడా తిరిగి సెంటర్కి వెళ్ళటానికి నిశ్చయించుకుంది. అది ప్రమాదకర అనుభవం అని తెలుసు. అక్కడ గ్రామస్తులకు క్రీస్తు ప్రేమను గురించి చెప్పాలనుకుంది. మమ్మల్ని చంపదలిచిన వారిని ప్రేమించాలని తలస్తున్నాను. అంతము లేని ప్రేమ, అవధులు లేని ప్రేమతో శాంతి నెలకొల్పాలన్న ఆశయం అని తెలిపింది. ఆ సందేశంలో మార్పు లేదు. ఎవరు ఎప్పటికీ అదే భావాలు ఉంటాయని ఒక ప్రేమకే ఒక పరీక్ష. మరి ఐడా ఒక్కొక్కసారి ఆ బాధలన్నీ నాకెందుకు, అమెరికా తిరిగి వెళ్ళిపోయి సుఖంగా ఉండవచ్చు కదా అని భావించేది. అంతర్జాతీయంగా మరి ఆఫీసులకు వెళ్ళి న్యాయం కోసం పోరాడాలనిపించేది. ప్రతిసారి క్రీస్తు చెప్పిన సందేశము ప్రేమ, క్షమ గుర్తుకు వచ్చేది. ఆమె భర్త రోలాండ్ బైబిల్ వాక్యాలన్నీ గోడపై తగిలించాడు. కొన్నిసార్లు నిద్ర, భోజనం లేకుండా నిర్లిప్తంగా గడిపేది. గుండె పగిలిపోయిన బాధ కలిగేది. ఆత్మీయంగా కృంగిన వేళల్లో ఏదో ఒక అద్భుతం పరలోకం నుండి పొందాలని కనిపెట్టేది. అదే సమయంలో అమెరికా టెక్సాస్ నుండి ఒక స్త్రీ మిషనరీగా వచ్చి అన్నం కూర అందించింది. ఐడా భర్త ఇద్దరు పిల్లలకి ఆహారం సరిపడ్డా తెచ్చిపెట్టింది. తీరా చూస్తే వందకు పైగా అనాథ బిడ్డలను చూసి భయపడింది. అంతమందికి ఎలా సరిపోతుంది? సరే ప్రార్థన చేద్దామని ఐడా చెప్పింది. ప్రభువా, ఈ ఆహారం దీవించండి, ఆమెన్. ఈ ప్రార్థన ఈ అనుభవంతో చేసింది, అనుమానంతో చేసింది. ఆ ఊహించిన రీతిగా అతి ధైర్యంతో నిబ్బరంతో గడ్డిలో రాత్రి భోజనానికి కూర్చోండి అని పిల్లలకు తెలిపింది. వారంతా దేవుని ఆరాధించసాగారు. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఆశీర్వదించిన రీతిగా ఆహారాన్ని ప్లే పెట్టే ప్లేట్లను కూడా దీవించి అందరూ సరిపోయే రీతిగా దేవుడి దీవెన అద్భుతాన్ని చూసి టెక్సాస్ నుంచి వచ్చిన స్త్రీ ఆశ్చర్యపడింది. అత్యవసర పరిస్థితుల్లో దేవుడు అద్భుతం ద్వారా అందరినీ పోషించాడు. దేవుని బిడ్డలకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఐడా ఊహించిన ఈ హింసలన్నీ భరిస్తూ దేవునికి ప్రార్థించేవారు. దేవుడు మా ప్రార్థన ఆలకించారు. ఆ తర్వాత మూడు ప్రాథమిక పాఠశాలను ఆరంభించారు.
కొన్ని సంవత్సరాల తర్వాత ప్రభుత్వం వారు బిడ్డల ప్రగతిని గమనించి అభినందించుటకు ఆఫీసుకు వచ్చారు. కళ్ళతో కన్నీళ్లతో వారంతా క్షమాపణ తెలిపారు. బిడ్డలు నివసించి బిల్డింగ్ చెదరగొట్టాలని బెదిరించినందుకు మరి వారంతా విచారం వెలిబుచ్చారు. పసి పసిపిల్లల కోసం వారి విశ్వాసం ద్వారా మరి శాంతి పావురాలుగా ప్రభు మరి వారిని హృదయాలను కదిలించారని చెప్పారు. ఐడా దృక్పథంలో ఆ పసిపిల్లలు పరలోకంలో నిధి వంటి వారు. ఏ బిడ్డకు ఎవరు ఏ బిడ్డను నిర్లక్ష్యం చేయాలనుకోలేదు. ఐడా చూపిన శ్రద్ధ వల్ల పూర్తిగా సమర్పించుకున్న వారే జీవితాల చివరకు మరి సమర్థులైన నాయకులయ్యారు. మరి ఇటీవల మరి ఐడా గొప్ప మరి గొప్ప వార్త వినింది. మొజాంబిక్లో కొన్ని విశ్వవిద్యాలయాలు ఉన్నాయని, పన్నెండు వేల అప్లికేషన్లు వచ్చాయి. కేవలం రెండే రెండు ఖాళీలు ఉన్నాయని ఐరిష్ మొజాంబిక్ సభ్యులకే చెందినవి. దీన్ని బట్టి ప్రేమించి శ్రమించగల శాంతి దూతలకు మారుపేరైన మరి సమర్థులైన నాయకులే దేవుని మహిమపరచగలరని తెలిపింది. ప్రేమించలేని వారిని ప్రేమించుట, బాధపూరితమైన పరిస్థితిలో ప్రేమ చూపుట, మరి మరి చెడున్న చోట క్షమించుట, గాయపడిన గుండెన్న వారికి ఆదరించుట, యుద్ధ సమయాల్లో శాంతిని ప్రదర్శించుట, ఇదే కదా దేవుని హృదయ వాంఛ. మనం దానిలో ఎన్నన్నా చేయగలుగుతున్నామా? మనకు ఏదన్నా కొంచెం ఆలోచిస్తున్నామా? మన దేవుని యొక్క మాటలు మరి ప్రత్యేక వ్యతిరేకంగా ఉండేటువంటి ఆత్మకు ప్రతిస్పందన ఏంటంటే, ఆ జీవిత గమనంలో దేవుని చిత్త చట్ట చట్టానికి వ్యతిరేక దిశలో పనిచేస్తున్న ప్రపంచ పోకడలో మనము చూపించు ప్రేమకు అపజయం లేదు. ప్రేమలో నిలిచి ఉన్నచో నువ్వు ఎప్పటికైనా జయించగలవు. మొజాంబిక్ ప్రాంతంలో ఆత్మీయమైన వాతావరణాన్ని పూర్తిగా నెలకొల్పాలని ఐడా చాలా ప్రయత్నిస్తూనే ఉంది. ఆ యుద్ధరంగంలో ప్రయోగించే ఆయుధాలు మరి ఆత్మీయ ఆత్మీయ ఫలాలే. దేవుని చేతిని ఎప్పుడు అతి శ్రేష్టమైనవి అని తెలుసుకుంది. ఐడా భర్త ఉత్తరం రాస్తూ ఉండేది. ప్రపంచం ఎలా దేవుని ఎలా మహింపరచాలో, భద్రత కలిగి ఉండాలో, దేవుని ఉనికి గుర్తించాలో, ఎలా చేయాలో దేవునికే బాగా తెలుసు. ఆయన చేతి పనులు ప్రశంసనీయాలు, ఆనంద ఆనందదాయకాలు. ప్రగతిని మరి అధిగమించిందే ఆయన రాజ్యము నీతికి నిలయము అంతేకాదు పరిపూర్ణమైనది. దేవుని చిత్తము భూలోకంలో తప్పక నెరవేరుతుంది. దేవుని సంఘం అభివృద్ధి పదంలో సాగుట చూసి దేవుడు ఆహ్లాదంగా ఆనందించేవాడు. ఈ లోక మాలిన్యము, చెత్త, చెడు అంతటినీ కూడా మరి ఆయన కించపరచలేదు. కానీ దేవుడు ఏ లోటు లేదు లేనట్టుగా మనం నిరుత్సాహపరచడు. మన పట్ల శక్తివంతంగా మనం పనిచేస్తున్న దేవుడు గొప్ప పనులను చేయలేనివి చేయాలని ఆశిస్తాడు, శాసిస్తాడు. మనల్ని శాంతియుతులుగా రూపొందిస్తాడు. నీతిని రాజ్యంగా స్థాపిస్తాడు. శాంతి, ఆనందము పరిశుద్ధాత్మతో ఆనందించేది ఆ ప్రభువే. భూమిపైన కుమారులు కుమార్తెలారా ఆనందించండి. క్రొవ్విన మాంసం భక్షి నెహెమ్యాలో ఉంది ఇది మాట ఎనిమిది పదిలో. మరి మధురమైన పానం చేయండి, ఇది వరకు తమ కొరకు ఏమి సిద్ధం చేసుకున్న వాని వంతులను పంపుడి వంతులు పంపుడి, ఎలయనగా ఇది మన ప్రభు ప్రతిష్ట మగును ప్రతిష్ఠితమగును. మీరు దుఃఖపడ పడ పడకుడి, యెహోవా యందు ఆనందించటం వల్ల మీరు బలం పొందెదరు. దేవుని యందు ఆనందం మనకు బలము. ఎంత చక్కటి మాట అండి. దేవుని యందు ఆనందమే మనకు బలం అండి. ఈ లోకంలో ఏ ఆర్థిక సంపద కానీ, మరి వస్తు సంపద కానీ, తర్వాత బలగం కానీ, ఏ అండ కానీ ఏది ఆనందాన్ని ఇవ్వలేదండి. ఆయన సన్నిధే మనకు ఆనందం. మరి ఐడా సేవలో చేదు అనుభవాలు చూస్తుంది. గత పద్దెనిమిది నెలల్లో కొందరు పసిపిల్లలు మరణించారు, కొందరు వ్యాధిగ్రస్తులయ్యారు. వరద బాధితుల బాధ బాధించింది. మానసిక ఒత్తిడి, డబ్బు లోటుగా ఉండుట, భయము, బెదిరింపులు, ద్రోహాలు, అపనిందలు ఇవన్నీ ఐడాను దేవుని వైపు స్థిరంగా చూచుటకు దోహదం చేశాయి. చివరకు అందుకునే బహుమానాలన్నీ క్రీస్తు నుండి పొందగలమని ఐడా నమ్మింది. ఈ శ్రమల మధ్య ఉన్న శత్రువు ఎప్పుడూ సమస్యలపై మనము కేంద్రీకరించాలని తప్పుద్రోవ పట్టిస్తాడు. వీటిని లక్ష్య పెట్టక యేసు వైపు దృష్టి ఉంచాలి. పరిశుద్ధ హృదయాలతో దేవుని ఆరాధించే వ్యక్తులుగా చేరుటకు సిద్ధపడాలి. దానికి మన ఆయుధాలు కేవలం దృఢ విశ్వాసము, సాత్వికము, శాంతి, ఓర్పు మరియు ప్రేమ, ప్రార్థనే. దీనికి ఎవరు వ్యతిరేకించలేము. దాన్ని దేవుని నుండి నష్టాన్ని పొందము. అంతం విజయము, లాభము క్రీస్తులో ఉంది. ఇరుకు మార్గం ఎన్నుకున్న విశ్వాసుల విజేతలు ఎప్పుడు ఈ పోరాటాల మధ్య ప్రేమతో, అనూహ్యమైన క్షమతో కీడుకు ప్రతిగా మేలు చేయుటకు మనము ఉండాలి. క్రీస్తు శిలువ దారికి మనం ఎప్పుడు ఒక్కొక్క మెట్టు ఎక్కితే దుఃఖపడుట, సాత్విక మనసుతో కనికరం కలిగి, విధేయత కలిగి, వినయం కలిగి, మరి దాహంతో వెళ్ళేవారుగా, శాంతి దూతలుగా, మరి అందు దారి చాలా ఆశీర్వాదకరమైంది. అటు ప్రతి పరిస్థితి క్రీస్తు చక్కబెట్టు సమర్థుడు, సమాధానపరచు వారి దేవుని కుమారులందరూ. దేవుని క్రియ ఆత్మ ద్వారా ఐక్యపరచబడతాం. మన విశ్వాసానికి దేవుడు ఇచ్చే ప్రతిఫలం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో బృందం పోగొట్టుకున్న వారికి ఏడు రెట్లు దేవుడు వారికి అందించాడు. గతంలో బాధించిన ప్రభుత్వ ఉద్యోగాలు ఐడా వారి సేవలకు ప్రశంసిస్తూ వారి ఉనికిని బట్టి ఆనందించారు. అతి శ్రేష్టమైన క్రిస్మస్ బహుమతి. ఆ క్రిస్మస్ రోజున ఐడా చాప మీద కూర్చుని సమీపంలో గల వందలాది పసివారిని చూస్తుంది. ప్రభు ఐడాతో చెప్పిన మాట, ఐడా, నీకు ఇవ్వబడిన బిడ్డలను ఒక్కొక్కరిని కళ్ళల్లో చూసి ప్రేమించు. రోడ్డుపై ఉన్న అనాథ బిడ్డలను ఐడా ఆహ్వానించింది. ఆ క్రిస్మస్ రోజు ఐడా ఆహ్వానించిన ఆహ్వానాన్ని అందుకున్న వారందరూ శరీరాన్ని అమ్ముకున్నవారు, దొంగలు, గ్రామస్తులు, తప్పిపోయిన వారు, నిరాకరింపబడిన వారు, ఒంటరి వారు. ఆ ఐడా అమితానందంతో వారందరినీ పోగు చేసి బహుమతులు ఇచ్చింది. కొందరు యువత మత్తు పానీయాలు తాగి వచ్చారు. కొందరు బాలికలకు సరైన వస్త్రధారణ లేదు. ఐడా వారందరికీ అక్కున చేర్చుకుని ప్రేమించింది. అందరూ ఆ యామా బడా అనే ఐడా అనేవారు. అమ్మ బడా అనే అనే అమ్మ ఐడా అని అర్థం. అమెరికా నుండి వచ్చిన అతిథి మానసిక శాస్త్రవేత్త డైరెక్టరు ఆమె ఐడా ఆలోచనలు గమనించి ఈ ఆమె ఆలోచనలు సరైనమైన పిచ్చిదానిలో ప్రవర్తిస్తుంది, కొన్ని బహుమతులు అంతమందికి ఇవ్వగలదా, కనబడ్డ వారు అందరినీ పిలిచింది ఏంటి అని తలంచారు. ప్రప్రదంగా విచ్చేసిన అభాగ్యుల్లో మరి మరి ఎప్పుడు బహుమతి పొందని వారికి బహుమతి ఇవ్వవలసిందిగా ఐడా కోరింది. ముందుగా కొత్తగా విచ్చేసిన వారికి బహుమతులు అందుచుండగా స్థానికంగా వచ్చే పేద బాలికలు వారికి వీక్షిస్తూ కాలం గడిపారు. చివరిగా మిగిలిపోయిన జంతువుల బొమ్మలు మాత్రమే. హాస్టల్ పిల్లలను ఐడా ప్రశ్నించింది, అమ్మా నీకేం కావాలి? మరి పూసలు అని జవాబిచ్చారు. పూసలు లేవు కానీ జంతువులు బొమ్మలు ఉన్నాయన్నారు. అమెరికా అతిథి ఐడా కోరినది ఏమనగా, జంతువుల బొమ్మలతో పాటు పూసలు ఉన్నాయేమో చూడండి. సరిగ్గా చూసేసరికి పూసలు కనిపించాయి. ఆమె గట్టిగా అరిచింది. అక్కడున్న ఆడపిల్లలందరికీ అందమైన పూసలు దొరికాయి. అది క్రిస్మస్ బహుమతిగా ఆనందించారు. అర్జెంటీనా వాలంటీర్లు క్రిస్మస్ వేడుకలకు హాజరయ్యారు. వారంతా ఆనందంతో కేకలు వేశారు. దేవుడు నిజంగా మంచివాడు, బహుమతులు ఇచ్చే క్రిస్మస్ తాత కన్నా మంచివాడు. నేను వీటిని ద్రాక్షరసంగా మార్చాడు, నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. మరి చిన్న అనాథ పిల్లలకు వారి హృదయాలను రాజైన క్రీస్తు బిడ్డలుగా మారుస్తున్నాడు. పరిశుద్ధాత్మ పెంపకం ద్వారా మారుస్తున్నాడు. అమెరికా నుండి విచ్చేసిన వాలంటీర్లు, అలా అర్జెంటీనా వాలంటీర్లు పేదవారి స్థితిగతులు వారి సేవ చూసి తిరిగి వెళ్ళిపోయారు. రోడ్డు మీద నుంచి ఆహ్వానించిన వారు స్థానిక పేద బాలురు క్రిస్మస్ ఆనందంతో ఉత్తేజితులయ్యారు. పరిశుద్ధాత్మ ఫ్రాన్సిస్ అస్సాసి మాటలు కూడా జ్ఞాపకం తెచ్చుకోండి. నిన్ను శాంతితో నింపు ప్రభువు. ఎక్కడ అసహ్యత ఉందో అక్కడ ప్రేమ అందించండి. ఎక్కడైతే తప్పు జరిగిందో ఆ స్థలంలో క్షమనివ్వండి. విభేదాలు ఉన్న స్థలాల్లో ఐక్యతనిచ్చి కృపనివ్వండి. అసత్య స్థలాల్లో సత్యాన్ని నిలవనీయండి. సంశయం ఉన్న చోటు విశ్రాంతి విశ్వాసాన్ని ఇవ్వండి. నిరాశ స్థలంలో నిరీక్షణ ఇవ్వండి. నీటి నీడలున్న చోట వెలుగునివ్వండి. ఆదరింపబడుటకు బదులుగా మరి ప్రభు ఆదరించుటకు అర్థం చేసుకోలేని వారి మధ్య అర్థం చేసుకున్న కృపనివ్వండి. ప్రేమించలేని వారి మధ్య ప్రేమ ధన్యతనివ్వండి. మరి నన్ను నేను మర్చిపోయి పొందురీతిగా దీవించండి. ఇతరులను క్షమించుట ద్వారా క్షమాపణ పొందినట్లుగా చివరకు మరణించిన ద్వారా నిత్య జీవాన్ని పొందటానికి కృపనివ్వండి. చక్కటి ప్రార్థన అండి. అది నిజంగా మనం అందరం మనస్ఫూర్తిగా ధ్యానించాలండి ఈ ప్రార్థన. దేవుని పేర మనం చేయవలసిన పని ఏదనగా క్రీస్తు పట్ల మనకున్న ప్రేమను స్పష్టంగా ఇతరులకు అందించుటయే. నేను క్రీస్తు కొరకు వెతకవలసిన లేదు కానీ ఏసే మనకు వెతుకుతాడు, ఏసే వెంటనే ఆదరిస్తాడు. క్రీస్తులో సంపూర్ణంగా గడపాలి. మరి విరామ విరామకాలం క్రీస్తు నింపుకొని ఉండు కాలమే. ఆయనతో పాటే జీవించే జీవితం శ్రేష్టమైంది. ఆయన అందించే ప్రేమలోనే నేను ప్రేమించగలను. ఆ అందమే నేను పూర్తిగా పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఆయన ఇచ్చే శాంతి నేను విత్తాలని ఆశిస్తున్నాను. క్రీస్తే నా సర్వస్వము, ఆయన లేకుండా నేనేమి చేయలేను. నిజంగా ఐడా భావాలు, ఐడా పరిచర్య, ఐడా భావాలు, ఆ అనుభవ అనుభవాలు నిజంగా మనందరం మరి స్వీకరించి ఈ ధ్యానాల్లో మనం మేలు పొందుతాం. ప్రభు కృప మనందరితో నిత్యము ఉండాలి. మరి పేదవారి పట్ల మరి ప్రత్యేకంగా ప్రభు కొండ మీద చేసిన ప్రసంగంలో ఎనిమిది అష్టభాగ్యాల యొక్క భాగ్యాన్ని మనం పూర్తిగా అనుభవిద్దాం, జీవిద్దాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.